టెక్కలి విందు హోటల్లో నాసిరకం భోజనం ప్రజల ఆరోగ్యానికి ముప్పు.
స్థానికంగా ప్రసిద్ధి చెందిన విందు హోటల్లో గురువారం భోజనంలో వంకాయ కర్రీలో పెద్ద పెద్ద పురుగులు కనిపించడం, మిగతా కర్రీలు ఉడికి ఉడకనట్టుగా ఉండటం స్థానికులను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. ఈ విషయంపై హోటల్ సిబ్బందిని ప్రశ్నించగా వారు నిర్లక్ష్యంగా స్పందించారు. అటువంటి ఆహారం ప్రజల ఆరోగ్యానికి హానికరమని అడిగితే వారు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఇటువంటి సంఘటనలు ప్రజల ఆరోగ్యానికి తీవ్రమైన ముప్పును కలిగిస్తాయి. అపరిశుభ్రంగా వండిన ఆహారం వల్ల ఆహారం విషపూరితం, ఫుడ్ పాయిజనింగ్ వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఇటువంటి ఘటనలు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో కూడా జరుగుతున్నాయి. ఉదాహరణకు హైదరాబాద్లోని ప్రముఖ హోటల్లో సాంబార్ రైస్లో బొద్దింకలు కనిపించడం వంటి ఘటనలు వెలుగులోకి వచ్చాయి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు సంబంధిత అధికారులు హోటళ్లలో ఆహార నాణ్యతపై కఠినమైన తనిఖీలు నిర్వహించి నిబంధనలను ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రజలు కూడా అపరిశుభ్రమైన ఆహారం అందించే హోటళ్లను గుర్తించి సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయాలి. ఇదే విషయమై యాజమాన్యం వివరణ కోరేందుకు ప్రయత్నించగా అందుబాటులో లేరు. సిబ్బందిని ప్రశ్నించగా సరైన సమాధానం చెప్పకుండా దాటవేశారు.